హాయ్ ఫ్రెండ్స్, సీను గంగవ్వను గేటు దగ్గరే వదిలిపెట్టి లోపలికి వెళ్లకుండా వెళ్ళిపోవాలి అనుకుంటాడు. ఒరే సీనుగా లోపలికి రారా అంటుంది గంగవ్వ. నా బాధ నీకేం తెలుసు, నువ్వెళ్ళు అంటాడు సీను. సీను వెళ్ళే లోపే ఆనంది వస్తుంది. ఎక్కడికి పోయేది, ఇక్కడ పెళ్లి పనులు మొదలుపెట్టారు. అమ్మా నాన్నే కాదు నువ్వు కూడా ఉండాలి. దోస్తులంటే అమ్మా నాన్నలాగే. చిన్నప్పటి నుంచి మనం ఎన్ని పంచుకున్నాం. నా పెండ్లి అయిపోయేంత వరకు నువ్వు ఉండాలి. నేను కూడా నీ పెండ్లి పనులు నేను దగ్గరుండి చేస్తా అని ఆనంది అంటుంది. సీను చాలా బాధపడతాడు. నా జిందగీలో నువ్వు తప్ప ఇంకెవరు ఉండరు అమ్మాడి అని మనసులో అనుకుంటాడు. పసుపు దంచే కార్యక్రమానికి యామిని రెడీ అవుతుంది. నువ్వే పెళ్లి కూతురులా రెడీ అయ్యావు పెద్ద కోడలా అంటుంది ఇందు. ఉండండి జ్యోతిని పిలుచుకొని వస్తాను అని జ్యోతి దగ్గరికి వస్తుంది యామిని. సునంద అన్న మాటలే గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది జ్యోతి. జ్యోతి పద కుట్టి ఇంటికి వెళ్దాం అంటుంది యామిని. నేను ఇదే ఆలోచనలతో వెళ్ళినా హ్యాపీగా ఉండలేను, కుట్టికి అర్థమైపోతుంది, కుట్టి ఫీల్ అయ్యి బాధపడుతుంది అని జ్యోతి అనుకుంటుంది మనసులో. యామినికి చెప్తుంది, నేను రాను నువ్వు వెళ్ళు అక్క అంటుంది. నువ్వు కుట్టి కార్యక్రమానికి రాను అంటున్నావా, ఇది ఆశ్చర్యంగా ఉంది. కుట్టికి తల్లిలాంటి దానివి, నువ్వు రాకపోతే ఎలా అంటుంది యామిని. జ్యోతికి తలనొప్పి అంట, తను రాను అని చెప్పింది, మనం వెళ్దామని వెళ్తారు యామిని ఇందు. గంగవ్వ పద్మమ్మను అడుగుతుంది, బస్తీ నుంచి వచ్చారు, ఆ ఇంట్లో వాళ్ళు రాలేదు అని అంటుంది. అప్పుడే యామిని వస్తుంది. జ్యోతి రాలేదే అని అడుగుతారు. జ్యోతమ్మను నేను వెళ్ళి పిలుచుకొని వస్తానని చెప్పి ఆనంది ఇంట్లోకి వస్తుంది. సూర్య గౌరీప్రసాద్ గారు మాట్లాడుకుంటూ ఉంటారు సునంద పెట్టిన కండిషన్ గురించి. ఆ మాటలు విని ఆనంది ఇలాంటిదేదో జరిగే ఉంటుంది అనుకున్నా, జీవన ఈ పెళ్లికి ఒప్పుకొని ఉండదు. నేను ఒకసారి జ్యోతమ్మతో మాట్లాడాలి. అంతలో అక్కడికి సింహాద్రి వస్తాడు. రా బిడ్డ, అందరూ అక్కడ ఎదురు చూస్తున్నారు అని ఆనందిని పిలుచుకొని పోతాడు. జ్యోతమ్మ రాలేదు అని అడుగుతుంది పద్మమ్మ. జ్యోతమ్మ తర్వాత వస్తాను అనింది, తలనొప్పి అని గోలీ వేసుకొని పడుకొని ఉంది అని చెప్తుంది ఆనంది. పద్మమ్మ జ్యోతి రాలేదు అని బాధపడుతూ ఉంటుంది. అమ్మాడికే కాదు లాయరమ్మ రాలేదు అని అత్త కూడా బాధపడుతూ ఉంది అని అందరినీ ఖుషి చేసి పసుపు దంచి దంచిపిస్తాడు సీను. జీవన వచ్చి ఆనంది దగ్గర కూర్చుంటుంది. హాయ్ కుట్టి, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. జీవన ఇప్పుడు అమ్మకి ఎట్లా ఉంది అని ఆనంది అడుగుతుంది. రెస్ట్ తీసుకుంటుంది, అమ్మ రాకపోతే ఏమి, నేను వచ్చాను కదా, హ్యాపీగా ఉండు. పెళ్లి కూతురు ముఖంలో సిగ్గు ఉండాలి కానీ కోపంగా ఉన్నావు ఏంది అని జీవన అడుగుతుంది. హ్యాపీగా ఉండుడు కాదు, నిన్ను లాగిపెట్టి కొట్టాలని ఉంది. అమ్మ ఈ పరిస్థితికి కారణం నువ్వే కదా అని మనసులో అనుకుంటుంది ఆనంది. మనసులో బాధ పెట్టుకొని పైకి అందరినీ నవ్విపిస్తూ ఉంటాడు సీను. Thanks for watching.